నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం మధ్యతరగతి మందహాసంలోంచి బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్ర సచిత్ర వారపత్రిక 17/1/1986న ప్రచురితమైందండి. కథ పేరు పాపం పాపారావ్. ఈ కథలోకి వెళ్ళిపోతున్నానండి. పొడుండబ్బా తీసి టేబుల్ మీద ఉంచాడు క్లర్క్ మిస్టర్ ఏసీ శాస్త్రి. పొడుము ఒక పట్టు పట్టబోతుంటే ఆఫీస్ సూపరింటెండెంట్ గారి మాటలు షాక్ కొట్టాయి. నరాల పట్టు సడలింది. పొడుండబ్బా కింద పడి దొర్లుకుంటూ పోయి 10.5 గజాల దూరంలో ఉన్న టైపిస్ట్ హంస పాదాలను తాకి ఆగింది. ఆఫీస్కి వస్తూ దారిలో 5 గ్రాముల శ్రీ అంబాల్ ఆఫీసర్స్ నస్యాన్ని లోడ్ చేయించాడు. అంతా నేలపాలైంది. ఏసీ శాస్త్రి పూర్తి పేరు అయ్యంగారి చిదంబర శాస్త్రి. కానీ అంతా ఏసీ శాస్త్రి అని పిలుస్తారు. శాస్త్రి సీక్వెన్స్ ఆటలో అఖండుడు, అజేయుడు, అప్రతిహతుడు, జూద మార్తాండ, జూద గంభీర, జూద కంఠీరవాది బిరుదాంకితుడు. ఒక ఏసీని ఎడంచేత్తో విసిరేసి మరుసటి ఆటలోనే నలుగురి దగ్గర ఏసీలను లాక్కోగల సామర్థ్యం ఉంది. జాక్పాట్ ఆటలతో సహా ఒక రౌండ్ అంతా ఏసీలు ఇచ్చినా సజావుగా చలించని శాస్త్రి సూపరింటెండెంట్ గారి మాటలు విని డీలా పడిపోయాడు. అందుకు ప్రబలమైన కారణం ఉంది. పండుగ 4 రోజులు పసందుగా ఫ్రెండ్స్తో నిర్విరామంగా పేకాడుకోవడానికి ప్లాన్ తయారైంది. సెలవులు 2 రోజులు కాక మరో 6 పూటలు సెలవు అత్యవసరమని సెలవు అప్లికేషన్లు అభ్యర్థించాడు. ఇప్పుడు సెలవు కుదరదంటే ఎలా? ఎలక్షన్కి నామినేషన్ దాఖలు చేసుకున్నాక పార్టీ అధిష్టాన వర్గం ఇచ్చిన పార్టీ టికెట్ని విత్డ్రా చేసుకుంటే ఆ అభ్యర్థి పరిస్థితి ఎలా ఉంటుంది? నామినేషన్ ఉపసంహరించుకోనని అతను ఎదురు తిరిగినా తిరగవచ్చు. ఎంత పరిస్థితినైనా ఎదిరించి సెలవు సంపాదించుకోవాలని నిశ్చయించుకున్నాడు శాస్త్రి. అప్లికేషన్లో అతను చూపిన అవసరం అలాంటిది, తిరుగులేనిది. చివాలున లేచాడు. ఫైల్లో కాగితం అమర్చబోతుంటే సూపరింటెండెంట్ గారన్న మాట పిడుగు చేసిన శబ్దంలా ఎల్బీడబ్ల్యూ స్వామి చెవుల్లో ధ్వనించాయి. ఆ కంగారులో అల్ఫిన్ ఎడంచేతి బొటనవేలికి గుచ్చుకుంది. రక్తం ఫౌంటైన్లా చిమ్ముకొచ్చింది. పట్టించుకోలేదు స్వామి. అతనికి అర్జెంటుగా 5 రోజులు సెలవు కావాలి. ఎల్బీడబ్ల్యూ స్వామి పూర్తి పేరు అల్లంబుల్లి స్వామి. స్వామికి క్రికెట్ పిచ్చి మహా ఎక్కువ. రేడియోలో క్రికెట్ కామెంటరీ వింటూ గడ్డం గీసుకుంటూ చెవి కోసుకున్నాడు. ఆనాటి నుంచి అంతా అతన్ని ఎల్బీడబ్ల్యూ స్వామి అనే పిలుస్తారు. భారత్ వెస్టిండీస్ మధ్య టెస్ట్ మ్యాచ్ సరిగ్గా పండుగ రోజుల్లో పడింది. భోగినాడు ప్రారంభం అవుతుంది మద్రాసులో. తన పెద్ద బావగారికి 2 నెలల క్రితమే మద్రాసు బదిలైంది.
కూడికి గూడికి ఇబ్బంది లేదు. అలాంటి అవకాశం దొరకడం కష్టం. సెంచరీ కొట్టాలని కలలు కంటూ పెవిలియన్ నుంచి బయలుదేరి మొట్టమొదటి బంతికి అవుట్ అయిపోయిన ఆటగాన్లా మొహం పెట్టాడు ఎల్బీడబ్ల్యూ స్వామి. అయినా అతనిలో ఆశ చావలేదు. సెలవు దరఖాస్తు చాలా పకడ్బందీగా ఉంది. సెలవు మంజూరు కావడం ఖాయం అనుకున్నా అవస్థపడక తప్పలేదు. గబగబా సూపరింటెండెంట్ గారి దగ్గరికి వెళ్ళాడు. గోద్రెజ్ అల్మారా పైనుంచి పై ఫైల్ తీస్తున్నాడు పాపారావు. ఆ సమయంలో మాటలు వినబడ్డాయి. సూపరింటెండెంట్ గారి చేతులు పట్టు వదిలేయడంతో ఫైల్స్ జారి కింద పడ్డాయి. ఆ అల్మేరాలో ఏ మూలలో ఉన్న రోళ్లకర్ర కింద కురికి పాపారావు మీద పగను తీర్చుకుంది. అతని కాలి బొటనవేలిని అల్లం ముక్కను చితక్కొట్టినట్లు చితక్కొట్టింది. మరో సమయంలో అయితే ఆహాకారాలు చేస్తూ బద్దలా వంగిపోయిన బొటనవేలును నోట్లో పెట్టుకుని చప్పరించేవాడే. ఆ సమయంలో ఆ దెబ్బని ఏమాత్రం లక్ష్య పెట్టలేదు పాపారావు. హాఫ్ స్టెప్ అండ్ జంప్ చేసి తూరీగిలా మరుక్షణం సూపరింటెండెంట్ గారి ముందు వాలాడు. ఆ ఆఫీసులో అతిపిన్న వయస్కుడు పాపారావు. 25 సంవత్సరాలు నిండలేదు. 3 నెలల క్రితమే వివాహమైంది. వచ్చే సంక్రాంతే తొలి పండుగ. అతని అర్ధాంగిని 10 రోజుల క్రితమే బావమరిది వచ్చి తీసుకెళ్లాడు పుట్టింటికి. పండక్కి అత్తారింటికి వెళ్ళాలని ఊళ్ళూరుతున్నాడు. సెలవు దినాలు, ఆర్హెచ్లు, ఆదివారం, ఇంకా సిఎల్స్ కలిపి 10 రోజులకి దరఖాస్తు చేసుకున్నాడు. పండుగకి 2 రోజులే టైం ఉంది. సెలవు ఇవ్వనంటే ఎలా? ఎన్నికల్లో నిలబడ్డానికి కుతూహలపడుతూ, పార్టీ టికెట్ ప్రసాదించమని ప్రాధేయపడుతూ, ప్రార్థిస్తూ పార్టీ అధ్యక్షుని చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్న అభ్యర్థుల్లా సెలవు కోసం దరఖాస్తు పెట్టుకున్న ఆ నలుగురు అభ్యర్థులు సూపరింటెండెంట్ గారిని చుట్టుముట్టారు. సూపరింటెండెంట్ గారు ఆ నలుగురిని పరీక్షగా చూశారు. ఆ చూపుల్లో సానుభూతి ఉంది, జాలి కనిపిస్తోంది, నిస్సహాయత వ్యక్తమవుతోంది. మొన్ననే పెళ్ళైంది సార్, పండక్కి అత్తవారింటికి వెళ్ళాలి, మొట్టమొదటి పండుగ, మొట్టమొదటిసారిగా సిగ్గు విడిచి వాపోయాడు పాపారావు. అతనికి కన్నీటి పర్యంతం అయింది. మా అమ్మకి ఏకైక మనవణ్ణి సార్, చాలా సీరియస్గా ఉందని టెలిగ్రామ్ వచ్చింది. నన్ను చూశాక కానీ ఆమె ప్రాణం పోదు సార్. ఒకవేళ పోతే ఆమె ప్రేతాత్మ మన చుట్టూ, I mean నా కోసం మన చుట్టూ, ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది సార్. ఒక ప్రేతాత్మ మన ఆఫీస్ చుట్టూ అలా తిరుగుతుండడం మన కార్యాలయానికి మంచిది కాదు సార్. నేను అర్జెంటుగా వెళ్ళాలి సార్. ఎల్లుండి గోదావరికి బెర్త్ కూడా రిజర్వ్ చేయించుకున్నా బావురమన్నాడు ఎల్బీడబ్ల్యూ స్వామి. 98 పరుగులు చేసి రన్అట్ అయిన రవిశాస్త్రిలా మొహం పెట్టాడు. పండగ కోసం సెలవు పెట్టలేదు సార్. బెంగళూరు నుంచి పెదనాన్నగారు, అహ్మదాబాద్ నుంచి అన్నయ్య మా ఊరు వస్తున్నారు సార్. లక్షలు విలువ చేసే ఆస్తి పంచుకోవాలి. వెళ్ళకపోతే నాకు అన్యాయం జరగచ్చు సార్. అర్జెంటుగా వెళ్ళాలి. లైఫ్ కార్డు వేయమని పక్క చేతివాడిని బతిమాలినట్టు ప్రాధేయపడ్డాడు జూదకేసరి ఏసీ. అందరూ బోరుమంటుంటే ఇంకా మౌనంగా ఉండడం సభ్యత కాదని పెదవి విప్పారు సూపరింటెండెంట్ గారు. మన ఆఫీసులో గుమస్తాలు ఎంతమంది? నలుగురు వైపు చూస్తూ అడిగారు.
పిండా కూడంతమంది. నువ్వేం సూపరింటెండెంట్వి, ఆఫీస్ సంగతి తెలీదా? జాక్పాట్ ఆట సగం వరకు ఆడి జోకర్ ఏమిట్రా అని అడిగాడట ఆట పంచినవాడు. అలా ఉంది వీడి ప్రశ్న స్వగతంలో తిట్టుకున్నాడు జోదమార్తాండు ఏసీ శాస్త్రి. అదేం ప్రశ్న, చవట ప్రశ్న. పాకిస్తాన్లో ఆడుతున్నప్పుడు అవుట్ కాకపోయినా ఎల్బీడబ్ల్యూ డిక్లేర్ చేసిన అంపైర్ మీద అమితమైన ఆగ్రహం వచ్చిన కపిల్ దేవ్కి అంతకు రెట్టింపు వచ్చింది ఎల్బీడబ్ల్యూ స్వామికి. అయినా నిగ్రహించుకుని మౌనం వహించాడు. పాపారావుకు కూడా నిజానికి పట్టలేనంత కోపము, చెప్పరానంత చికాకు వచ్చినా అణుచుకున్నాడు. వినయ విధేయతలు ఒలకబోస్తూ సమాధానం ఇచ్చారు. ఇద్దరు యూడీలు, నలుగురు ఎల్డీలు, స్టెనో, మొత్తం 601 మంది సార్. పండుగకు వెళ్ళిన మర్నాడే మన ఆఫీస్ ఇన్స్పెక్షన్ ఉంది. ఇప్పుడే డైరెక్టరేట్ నుంచి ట్రంకాల్ వచ్చింది. ఇద్దరికి మాత్రమే సెలవు మంజూరు చేయనున్నారు ఆఫీసర్ గారు. ఎవరికి అవసరమో మీలో మీరే తేల్చుకోండి. హాల్ అంతా నిశ్శబ్దంగా ఉంది. పాపారావు గారు హంసధ్వని వినిపించింది. చివాల వెనక్కి తిరిగాడు పాపారావు. టైప్ మిషన్ ముందు కూర్చున్న టైపిస్ట్ హంస లాలనగా దగ్గరకు రమ్మన్నట్లు సైగ చేసింది. ఏ పుట్టలో ఏ పాముందో, అలాగే ఏ పుట్టలో ఎలాంటి ప్లాన్ ఉందో ఆమె ఏదో ఉపాయం చెప్పేలా కనిపించింది పాపారావుకి. గబగబా 4 అడుగులు ఆమెను సమీపించాడు. దగ్గరగా నిలబడ్డాడు. కూర్చోండి అంది హంస అతి చనువుగా పక్కనే ఉన్న కుర్చీ చూపిస్తూ. మనసు కుదురులేని పాపారావు కూర్చోలేకపోయాడు. ఆమెను ఆశగా చూశాడు. మీ పెళ్ళై ఎంతకాలమైంది అడిగింది. ఇప్పుడు ఈ క్షణానికి 98 రోజులు 8 గంటల 15 నిమిషాలైంది విసుక్కోకుండా చెప్పాడు. అతని సమాధానానికి నవ్వులు రుగుతూ ప్రశ్నించింది హంస. అవును, పార్టీ ఇచ్చారా? సెలవు దొరక్క విలవిల్లాడుతున్న పాపారావుకి అవన్నీ చవట ప్రశ్నల్లా తోచాయి. అయినా సహనాన్ని కోల్పోలేదు. అదేమిటండి అలా అడుగుతున్నారు? పార్టీకి 86 రూపాయలు 60 పైసలైంది. చాలా బాగుందని ఆఫీసర్ గారు మెచ్చుకున్నారు కూడా విస్తుపోతూ బావురుమన్నాడు. కొత్త పెళ్లి కొడుకని మిమ్మల్ని కాదని మిగతా వారికి సెలవు ఎలా ఇస్తారనుకున్నారండి? మొట్టమొదటి మీకే సెలవు గ్రాంట్ చేయమన్నారు మన బాస్. అప్పుడు నేను అక్కడే ఉన్నా. Don't worry, be happy రహస్యం బయటపెట్టింది హంస. పాపారావు మనసు తేలికపడడంతో అతని బరువు అమాంతం 6 కేజీలు తగ్గిపోయింది. తత్ఫలితంగా విహంగంలా వినువీధిలోకి ఎగిరిపోయాడు. చేతిలోని ఎయిర్ బ్యాగ్ని కింద పెట్టి వీధి తలుపుకి తాళం వేసి మరోసారి లాగి చూశాడు పాపారావు. అత్తవారింటికి అమలాపురం వెళ్తున్నావా బాబు? పిల్ల గొంతుకతో ప్రశ్నించింది పక్కవాటాలో ఉంటున్న శకుంతల. తీతువు పెట్టి అరుపులా వినిపించింది పాపారావుకి. అపశకునంలా తోచింది. అత్తవారింటికి అమలాపురమో మండపేటో ఇంకెక్కడికో నీకెందుకే తీతువు పెట్ట స్వాగతంలో అనుకున్నాడు. అవునండి సౌమ్యంగా జవాబిస్తూ ఎయిర్ బ్యాగ్ని భుజానికి తగిలించుకున్నాడు. వచ్చేప్పుడు శిరీషను తీసుకురా, ఏదీ తోచక చస్తున్నా అంది. ఏమీ తోచక కాదు, ఎక్కడ అప్పుపుట్టగా చస్తోంది అనుకుని స్వాగతంలా అనుకున్నాడు పాపారావు. అలాగేనండి జవాబు. అమ్మా అన్నం పొంగుతోంది, రాత్రి ఆ పేస్ట్ అయిపోతే నాన్న తిడతాడు లోపల నుంచి కేకలేసింది శకుంతల కూతురు. ఇప్పుడే పెట్టాను, మరేం తొందరలేదు, గుమ్మంలోంచి కదలలేదా కాకరపక్షి.
తాళం పెడుతుంటే గుర్తుకొచ్చింది పాపారావుకి. టూత్పేస్టు, బ్రష్ బ్యాగులో పెట్టుకోవడం మర్చిపోయాడు. తలుపు తాళం తీస్తుంటే అడిగింది, ఏం బాబు, ఏమైనా మర్చిపోయావా? నీకెందుకు, ఇంట్లో తగలడు. విసుక్కుంటూ జవాబు చెప్పకుండా లోనికి పోయాడు పాపారావు. దుశ్శకున దోష నివారణార్థం కాళ్ళు చేతులు కడుక్కున్నాడు. చెక్కపొడి నమిలి మింగి మంచినీరు తాగాడు. ఒక్క నిమిషం కుర్చీలో కూర్చున్నాడు. టూత్పేస్టు, బ్రష్ బ్యాగులో పెట్టుకుని లేచాడు. ఆ అక్కుపక్షి శకుంతల ఇంకా వీధి గుమ్మంలో నిలబడింది. తలుపుకు తాళం వేసి ఆమె వేపైనా చూడకుండా చకచకా నడిచాడు. అత్తివారింటి గుమ్మం ఎక్కాడు. వీధి తలుపుకు తాటికాయంత తాళం కప్ప వేసి ఉంది. నీరు కారిపోయాడు. భుజానికి ఉన్న ఎయిర్ బ్యాగ్ని విసురుగా కింద పడేశాడు. ఆ శబ్దం విని కాబోలు పక్క వాటాలో ఉన్న పంకజనైనా బయటకు వచ్చింది. 2 నెలల క్రితం అతను అత్తవారింటికి వచ్చినప్పుడు ఆ వాటా ఖాళీగా ఉండేది. ఆవిడెవరో తెలియదు. విచారించాలనుకున్నాడు విచారవదనుడైన పాపారావు. ఆమె అడగకుండానే చెప్పింది, రాజమండ్రిలో ఉన్న ఆయన తల్లి చనిపోయిందటండి. నిన్న సాయంత్రం టెలిగ్రామ్ వచ్చింది. వెంటనే అందరూ రాజమండ్రి వెళ్ళారు. చావు కబురు చల్లగా చెప్పి ఇంట్లోకి జారుకుందా జలజాక్షి. మా అమ్మగారి తల్లి రాజమండ్రిలో చిన్న కొడుకు దగ్గర ఉంటుంది. ఆమె చనిపోయిందన్నమాట అనుకున్నాడు. అశాంతి అలుముకుంది. నిస్త్రాణం ఆవరించడంలో నిలువునా కూలిపోయాడు. ఇప్పుడేం చేయాలి? ఆలోచనలో పడ్డాడు. తన ఊరు వెనక్కి వెళ్ళిపోవడమా, రాజమండ్రి వెళ్ళి పరామర్శించడమా? పండుగ అలా అయినందుకు మనసు ఖేదపడింది. బ్యాగును భుజానికి తగిలించుకుని వీధి గుమ్మం దిగాడు. వీధి చివరకు వెళ్ళి నిలబడ్డాడు. ఎటు వెళ్ళాలో నిర్ణయించుకోలేదు. పండుగ రోజులు, ధర్మపెబులు. ఓ రూపాయి ధర్మం చేయండి బాబు, ముష్టివాని కేక వినిపించింది. కోపంగా చికాగ్గా పక్కకు తిరిగి ముగ్గురు బిచ్చగాళ్ళు పాఠశాల ప్రహారీ గోడను ఆనుకుని వరుసగా కూర్చున్నారు. ముందు గుడ్డలు పరిచి ఉన్నాయి. ఆ గుడ్డల మీద చిల్లర నాణాలు పడి ఉన్నాయి. రూపాయి ధర్మం కావాలా రాస్కెల్, ప్రకాశంగానే అనేశాడు కోపంగా. అల్లుడుగారా, ఎప్పుడొచ్చారు బాబు, పండక్కేనా? ఆ బిచ్చగాళ్లలో బాగా వయసు మళ్ళినవాడు ఆప్యాయంగా పలకరించాడు మర్యాద కోసం. చేతిలోని బీడీని దూరంగా విసిరేశాడు. అతని పలకరింపు పాపారావు శరీరానికి దూలగుండాకు రాసినట్టు అయింది. ఈడియట్, నేను నీకు అల్లున్నా, జాగ్రత్తగా మాట్లాడు గర్జించాడు. బిచ్చగాడు భయపడలేదు. నెమ్మదిగా సౌమ్యంగా అన్నాడు, బాబు, 15 సంవత్సరాలుగా ఇక్కడే కూకొని అడుక్కుంటున్నా. ఈ ఈదే కాదు, ఈ ఈదులో మనుషులంతా మావారే. ఆరి కట్టసుఖాలను పంచుకుంటాం, ఆరికి ఎలాంటి ఆపద రాకుండా చూసుకుంటాం అని ఆగాడు. తర్వాత రెండోవాడు చెప్పడం మొదలెట్టాడు. నిన్నగాక మొన్న ఓ బాబు మీలానే సూటు బోటు వేసుకుని స్కూటర్ మీద మిట్ట మధ్యాహ్నం 1 గంటప్పుడు అదిగో ఆ కనిపించే లాయర్ గారింటి ముందు ఆగాడు. ఇంట్లో దూరి పావుగంట పోయాక చేతిలో సంచితో తిరిగొచ్చాడు. ఆడి నడక సూపులు చూశాక మాకు అనుమానం వేసింది. అమాంతంగా మేము ముగ్గురు వెళ్ళి పట్టుకున్నాం. ఆ సంచిలో బంగారం వస్తువులు, టేప్ రికార్డులు అవి ఇవి అంతా కలిపి 25,000 ఖరీదు చేసే సరుకుంది సగర్వంగా ముగించాడు.
ఈ ఈదిలోకి ఏ కొత్త మడుసు వచ్చినా మాకు తెలిసిపోద్ది బాబు, ఆడిన కంట కనిపెడుతూ ఉంటాం అన్నాడు మూడోవాడు. అయితే ఏమంటారు, నేను మీకు తెలుసా? కసురుకుంటూ అసహనంగా అడిగాడు పాపారావు. తమరు తెలియపోవడం ఏంటి బాబు, బ్యాంకు కేసురు కేశవరావు గారు అల్లుడు కదూ, శిరీషమ్మ గోరుని తమరికి కదా ఇచ్చారు అన్నాడు ముసలాడు ఆప్యాయంగా. అవును అన్నాడు కాస్త తగ్గుతూ. వాడికి ఏమైనా తెలిస్తే చెప్తాడని ఆస్తం. వారి తల్లిగారు పోతే అంతా రాజమండ్రి వెళ్ళారట కదా, ఆ విషయం తెలియక నేను ఇక్కడికి వచ్చా కిసుక్కున్నవాడు ముసలి బిచ్చగాడు. ఆశ్చర్యపోయాడు పాపారావు. మామయ్య గారు ఇల్లు ఖాళీ చేసి అగ్గురారంలో మరో మంచి ఇంట్లోకి వెళ్ళారు. 3 వారాలైంది. ఆరెళ్ళిన 3 రోజులకి పక్క వాటాలో హై స్కూల్ పంతులమ్మగోరు దిగారు. పంతులమ్మగోరు దిగిన వారం రోజులకి మీ మామగారు ఉండే వాటాలో కాలేజీ లెక్చరర్ గారు దిగారు. ఆ లెక్చరర్ గారి తల్లి రాజమండ్రిలో పోయారంట. అంతా రాజమండ్రి వెళ్ళారు. ఆ లెక్చరర్ గారు తాలూకా అనుకుని ఆ పంతులమ్మ మీకు అలా చెప్పారు. మిస్టర్ విడగొట్టాడు బిచ్చగాడు. చాలా విలువైన సమాచారం అది. ఆ సమయంలో ఆ బిచ్చగాడు ఆపద్బాంధవునిలా తోచాడు. పాపారావు హృదయం తేలికపడింది. వాళ్ళని అనాలోచితంగా అకారణంగా తిట్టినందుకు విచారించాడు. మామగారి కొత్త ఇంటి అడ్రస్ తెలియాలి. ఎక్కడికి మారారన్నావు? అగ్రహారమా? ఎవరింట్లో తెలుసా? ఆతృతగా అడిగాడు. తన వంతు రాగానే బిగుసుకుపోయాడా బిచ్చగాడు. ఆ వివరాలన్నీ చెప్తాం గాని బాబు, తమరు కొత్తల్లుడు గోరు, తమరి పేరు చెప్పుకుని పండగ పూట పసందు చేసుకుంటాం. ఓ 5 రూపాయలు ఇప్పించండి. మారు మాట్లాడకుండా నిర్లక్ష్యంగా 5 రూపాయల నోటు గుడ్డ మీదకి విసిరాడు పాపారావు. అగురారం రెండో ఈది, మూడో లాంతరు, స్తంభానికి ఎదురుగా ఉన్న సందులో 4వ ఇల్లు, 5 సోళ్ళ అచ్యుతంగారిల్లు అడ్రస్ చెప్పాడు. వాడు చెప్పిన అంకుల్ సరిగా వినిపించుకోలేదు పాపారావు. ఎందుకైనా మంచిదని రిపీట్ చేశాడు. ఏంటి, అగ్రహారం మూడో వీధిలో రెండో లైట్ స్తంభానికి ఎదురుగా ఉన్న సందులో 5వ ఇల్లా? ఏమిటి బాబు నన్ను తికమక పెట్టేశారు? మొదట చెప్పినప్పుడు సరిగా వినిపించుకోకపోతే ఎలా? ఏరా మల్లిగా, ఏటి చెప్పాను అంటూ పక్కనే ఉన్న సాబిచ్చగాడిని అడిగాడు ముసలి బిచ్చగాడు. నాకు 5 రూపాయలు ఈమను తకీమని చెప్పేస్తా, ఆలస్యం అయితే నేను కూడా మర్చిపోతా, అసలే నా పేరు మతిమరుపు మల్లిగాడు. తాడెక్కి కూర్చున్నాడు మల్లిగాడు. మల్లిగాడి మీద భలే కోపం వచ్చింది పాపారావుకి. ఆలస్యం అయితే వాడు కూడా మర్చిపోతాడేమోనన్న భయం కూడా వేసింది. చేసేది లేక మరో 5 రూపాయల నోటు తీసి వాడి మీదకి విసిరాడు. నోటుని కళ్ళకద్దుకుని చెప్పాడు మల్లిగాడు. జాగ్రత్తగా వినండి. అగ్గురారం రెండో ఈది, మూడో లాంతర స్తంభానికి ఎదురుగా ఉన్న సందులో 4వ ఇల్లు, 5 సోళ్ళ అచ్యుతం బాబు గారి ఇల్లు. 2, 3, 4, 5 అంకులు, వరుస అంకులు జ్ఞాపకం ఉంచుకోండి బాబు సులువు చెప్పాడు. అత్తవారింటి ముందు పాపారావు రిక్షా ఆగింది. ఎదురుగా 5 సంవత్సరాల ఆఖరి మరదలు వచ్చి కనిపించింది. రిక్షా దగ్గరికి వచ్చింది. టీవీగా రిక్షా దిగి 3 రూపాయలు అందించబోయాడు పాపారావు. వాడు తీసుకోలేదు. అసమ్మతిగా చూశాడు. వాడిని 3 కదా అడిగావు విస్తుపోతూ విసుక్కున్నాడు. తమరు అగ్గురారం వెళ్ళారన్నారు. ఇది కొత్త అగ్గురారం, మరో 2 రూపాయలు ఇప్పించండి పండగ రోజులు దబాయించాడు కొత్తవాడు కదా అని.
వాడితో తగు పెట్టుకోవడం ఇష్టం లేక మరో 2 రూపాయలు రిక్షా సీటు మీదకి విసిరేశాడు కోపంగా. బావగారు, అమ్మ, అక్క, నాన్నగారు తిరుపతికి వెళ్ళారు. పిడుగులాంటి వార్త చెప్పింది చిట్టి మరదలు. పాపారావు హృదయం 30 కేజీల బరువెక్కింది. నవనాడులు కుంగిపోయాయి. అతి కష్టం మీద కూడదీసుకున్నాడు. మరదలు ముందు నడుస్తుంటే ఆమెను అనుసరించాడు. తనకు వచ్చిన తిట్లన్నీ అయిపోయే వరకు పక్కింటి శకునపక్షి శకుంతలను తిట్టేశాడు. గుమ్మంలో అడుగుపెట్టగానే సాదరంగా ఆహ్వానించాడు పెద్ద బావమరిది శంకరం. ఏ కుశల ప్రశ్నలు వేయకుండా ఎదురుగా నిలబడి చికాగ్గా అడిగాడు పాపారావు. ఎల్లుండే పండగ కదా, ఇప్పుడు అర్జెంటుగా తిరుపతి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? తిరుపతి అంటే పుణ్యక్షేత్రం తిరుపతి కాదు బావగారు, తిరుపతి సినిమా మార్నింగ్ షోకి వెళ్ళారు. మరో అరగంటలో వచ్చేస్తారు, రండి కూర్చోండి నవ్వుతూ చెప్పాడు శంకరం. పాపారావు మనసు మరోసారి తేలికపడింది. అయినా అల్లుడు కదా, బెట్టు వదలలేదు, కోపాన్ని వదలలేదు. ఇల్లు మార్చినట్టు ఉత్తరమైనా రాశారు కార్యం, నానా అవస్థలు పడ్డాను అన్నాడు. ఈ ఇంట్లోకి మారిన మన్నాడే నేనే స్వయంగా మీ ఆఫీస్ అడ్రస్కి లెటర్ రాసా బావగారు. ఇదిగో ఈ చిట్టే పోస్ట్లో వేసింది. ఏమే చిట్టి, ఉత్తరం లెటర్ బాక్స్లో వేశావా? పక్కనే ఉన్న చెల్లెలు చిట్టిని అడిగాడు శంకరం. వేసేసానన్నయ్య వెంటనే, అదిగో ఆ లెటర్ బాక్స్లోనే వేశా అంటూ చేయి చాపి ఎదురుగా లాయర్ గారి గేట్కున్న చెక్క లెటర్ బాక్స్ చూపించింది. ఆ లెటర్ బాక్స్ను చూసి ఇద్దరూ ఆశ్చర్యపోయారు. తర్వాత నవ్వుకున్నారు. చంపావు పో, వాళ్ళకి వచ్చే ఉత్తరాల్ని పోస్ట్ మ్యాన్ ఆ లెటర్ బాక్స్లో వేస్తాడు. సారీ బావగారు, ఆ లాయర్ గారు కుటుంబ సమేతంగా ఉత్తర దేశ యాత్రలకు వెళ్ళారు. 2-3 రోజుల్లో తిరిగి వస్తారు. జరిగిన దానికి క్షమాపణలు చెప్పుకున్నాడు శంకరం. తెల్లబోయింది చిట్టి. హాయిగా గాలి పీల్చుకుంటూ కుర్చీలో కూలబడ్డాడు పాపారావు. పాపం పాపారావు. కథ బాగుందండి. కథ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయాలి. సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.